Hello guys, welcome back to my channel. Guys, మన అయితే మనకు అక్కడ ఒక బాటిల్ ఉందని చెప్పాను కదా, ఇదైతే మనకు బీర్ బాటిల్ ఏదో సంథింగ్ వైన్ బాటిల్. మొత్తానికి ఈ వైన్ బాటిల్ కట్ చేసే దానికన్నా మనకు మస్ట్ లుకింగ్ అయితే రావాలనుకొని నేనైతే చూసుకుంటున్నాను. కటింగ్ కన్నా ఇది ఇలాగే మనం వాడుకోవచ్చు అనమాట. చూపిస్తాను చూడండి, ఆడ ఒక ప్లాస్టిక్ అయితే ఉండింది, నేను దాన్ని కట్ చేసాను. జస్ట్ దాని ఒక క్రాస్ టైప్లో కట్ చేసినా చాలు. అది కట్ చేస్తే ఆ ప్లాస్టిక్ ఈడిపోద్ది. అది ఈడిపోయిన తర్వాత నేను ఈ యాక్సా బ్లేడ్ అయితే కట్ చేసుకోండి, ఈజీగా కట్ అయిపోద్ది. మన కాడ చాక్స్ వాటికన్నా ఈ యాక్సా బ్లేడ్స్ అయితే చాలా ఈజీగా అయితే కట్ అయిపోద్ది. ఈ కట్ అయిపోయిన తర్వాత చూసారు కదా, దాన్ని ఊరు కట్ట లేపితే ఆ టాప్ అయితే వచ్చేస్తుంది అనమాట. చాలా అలా చిన్న ప్లాస్టిక్ రౌండ్ ఉంటుంది, దాన్ని కట్ చేస్తే ఇది లేపితే చాలా టాప్ లాగా ఇది వచ్చేస్తుంది అనమాట. దాంట్లో ఒకటి ఉంటుంది, ఇందో ఇలా ఉంటుంది అనమాట. ఇలా మొత్తం సెటప్ అయితే ఇలా ఉంటుంది మనకు. ఆ టాప్ తీసేస్తే, ఇంకా టాప్ తీసేసిన తర్వాత ఆ క్యాప్ ఈడిపోద్ది. ఆ క్యాప్ ఈడిపోయిన తర్వాత దీంట్లో అయితే చిన్న ఇన్స్ట్రుమెంట్స్ అయితే వాడు ఉంటారనమాట వైన్ వచ్చేదానికి. వాళ్ళు ఇవి అయితే దాంట్లో ఉన్న ఇన్స్ట్రుమెంట్స్ అనమాట, వాళ్ళు సెటప్ చేసుకున్న వైన్ బాటిల్లో. ఇప్పుడు మొత్తానికి వైన్ బాటిల్ అయితే ఇలాగ ఒక క్యాప్ అయితే పెట్టుంటారు అనమాట. ఆ క్యాప్ని మనం గోరుతో పెరిగినా జస్ట్ దేంతో పెరిగినా వచ్చేస్తామన్నమాట, సింపుల్గా అయితే వచ్చేస్తుంది. చూసారు కదా, ఇప్పుడైతే బాటిల్ అయితే ఇలా ఉంటుంది అనమాట. సింపుల్గా క్యూట్గా ఉంది కదా, దీంట్లో బీటా ఫిషెస్ అవి వేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా క్యూట్గా ఉంటుంది. మనం బాటిల్ కట్ చేస్తే, ఇలాంటి బాటిల్ మనం కట్ చేసామంటే అంత లుక్ అయితే రాదనమాట. ఎందుకంటే చాలా చిన్నగా కనబడుతుంది, అందుకైతే లుక్ అయితే రాదు. ఇలాంటి బాటిల్ ఎలాగే మనం యూజ్ చేసుకోవచ్చు. లోపలైతే వైన్ కెమికల్స్ అన్నీ యాడ్ చేసి ఉంటారనమాట. పక్కనున్నే లేబుల్స్ అన్ని పెరికేయచ్చు, కానీ మనకైతే అంత ఇంపార్టెంట్ ఏం లేదు. ఆ లేబుల్స్ అన్నంత మాత్రం మనకేం మునిగిపోయింది ఏం లేదు. ఇప్పుడైతే మనం బాటిల్ని వాష్ చేసుకుందాం, ఎందుకంటే దాంట్లో అయితే ఫుల్ ఆఫ్ ఫుల్ కెమికల్స్ అయితే ఉంటాయి కదా, ఎందుకంటే ఉంటాయి కెమికల్స్. ఇప్పుడు ఏం లేదు, మనం ట్యాప్ కాడ తీసుకొచ్చి నార్మల్గానే వాటర్ను వాష్ చేస్తే సరిపోద్ది. ఇంకా నేను ట్యాప్ కాడ ఎన్ని సెటప్ అంతా పెట్టుకున్నాను. ఇంకా మనం వాటర్ ఆన్ చేసుకొని మొత్తం క్లియర్గా వాష్ చేసుకునేది గైస్. ఎందుకంటే ఒక చేతిలో నేను ఫోన్ పెట్టుకొని ఒక చేతిలో నేనైతే తీసుకోవాల్సి వస్తుంది, అందుకోసం అయితే ఇది కష్టపడుతున్నా, ఏమనుకోమాకండి. నేను ట్రైప్యాడ్ పెట్టి వాడతాను. ఇప్పుడు ట్రైపాడ్ పెట్టాను కాబట్టి నాకు అంత ఉపయోగపడలేదు అనిపిస్తుంది. నేను ట్రైపాడ్ ఇంకా పెట్టానో లేదో చూడలేదు. చూసారు కదా, ఇప్పుడైతే వాటర్ ఫుల్ ఆఫ్ ఫుల్ నింపుకున్న తర్వాత ఒక చేతితో ఆపుకున్నాను, ఒక చేతితో ఫోన్ అయితే పట్టుకున్నాను. ఇప్పుడైతే వాటర్ నేను వాష్ చేసుకుంటా ఉన్నాను, నీట్గా వాష్ చేసుకుంటున్నాను. మామూలుగా వాష్ చేస్తే పోతుంది. సబ్బే మాకండి, సబ్బు వేసారంటే మటుకు ఫిషెస్ చచ్చిపోతాయి. సబ్బులో చాలా కెమికల్స్ ఉంటాయి అన్నమాట. ఫిషెస్ తగిలితే మటుకు ఖచ్చితంగా చచ్చిపోతాయి. ఇసుక అయితే వాడండి, శాండ్ అంటారు కదా ఇసుక, ఆ ఇసుక అయితే వాడారంటే చాలా పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది అనమాట. నేనైతే ఇసుక వాడాను నీటిలో. ఇసుక అయితే వాడుకుంటే చాలా అంటే లోపల డస్ట్ అయితే ఈజీగా క్లియర్ అయిపోద్ది. ప్లస్ ఆ ఇసుకని మీరు దాంట్లోనే వాడుకోవచ్చు అనమాట. ప్లాంటెడ్ ఎక్వేరియం ఉంటుంది కదా, అలాంటి వాటిలో వాడుకోవచ్చు. ఏంటంటే ఇసుకని బాగా కడిగేసామంటే దాంట్లో ఉన్న శాండ్ పార్టికల్స్ అంటే రిమూవ్ అయిపోయి క్రిస్టల్స్ లాగా నీట్గా ఉంటాయి. అవి మనం ప్లాంటెడ్ ఎక్వేరియంస్లో వాడుకోవచ్చు. ఇలా ఫస్ట్ నేను వట్టి వాటర్ వేసి కులికించుకుంటున్నాను అనమాట. ఫస్ట్ వాటర్ వేసి బాగా కులికించుకుంటున్నాను. ఫస్ట్ వాటర్తో క్లీన్ చేసుకుంటే ఆ తర్వాత క్లీన్ చేసుకుంటాం. గైస్, మనకు ఫాస్ట్గా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గైస్. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్కి అండ్ షేర్ చేయండి అందరికీ. ఇప్పుడు ఏముంది, మనం అయితే చూసాం కదా, ఇసుక అయితే తీసుకున్నాం. ఆ ఇసుకనైతే తీసుకొని ఆ ఇసుకని మొత్తం మనం నిదానంగా దాంట్లోకి అయితే ఫిల్ అయితే చేసుకుంటున్నాం. ఫిల్ చేసుకున్న తర్వాత ఏం లేదు, వాటర్ బట్టి కులికిచ్చి కులికిచ్చి పొక్లిచ్చేస్తే చాలు. ఒక 5 టైమ్స్ దాకా మనకు నురుగ్గా కొంచెం షేడ్ మట్టి షేప్లో వస్తుంది. 5 టైమ్స్ తర్వాత నీట్గా వాటర్ మనకు క్రిస్టల్ క్లియర్లో ఉంటాయి. ఆ క్రిస్టల్ క్లియర్ వాటర్లో మనం ఫ్రెష్ చేసుకున్న చాలా బ్యూటిఫుల్ లొకేషన్లో అయితే ఉంటుంది. ఎందుకంటే ఈ ఇసుక అయితే క్రిస్టల్స్ లాగా చిన్న చిన్న పెపల్స్ భలే ఉంటాయి అన్నమాట. మనం క్లీన్ చేసుకుంటే కాసేపు ఒక 5, 5, 5, 6 టైమ్స్ మనకు అలా వస్తుంది, కానీ మిగతా అంతా బాగుంటుంది. గైస్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి, మర్చిపోమాకండి. ఇంకా ఎవరికైనా వీడియోస్, ఎలాంటి వీడియోస్ కావాలన్నా, ఏమైనా డౌట్స్ ఉన్నా నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, నాకు మెసేజ్ చేయండి. మనకాడ ఫిషెస్ అయితే చాలా హోల్సేల్ ప్రైసెస్కే అమ్ముతాను అనమాట. ఎవరికి కావాలన్నా మనకైతే కాంటాక్ట్ అవ్వండి, నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు నాకు డైరెక్ట్ వాట్సాప్ కాంటాక్ట్ అయ్యారంటే మీకు ఫుల్ డీటెయిల్స్ చెప్తాను. చూసారు కదా, ఇలాగైతే కొంచెం షేడిష్లో వచ్చింది. నేను ఒక 5 టైమ్స్ వేసినట్టున్నాను. కొంచెం షేడిష్ షేప్లో వచ్చింది. ఇంకొక 2 టైమ్స్ కానీ వేసానంటే మొత్తం చాలా క్లారిటీ అయితే బాగా వచ్చేస్తుంది అనమాట. అలా మనం కొంచెం మంచి క్లారిటీ తెప్పించుకోవాలి. ఇంకొక 2 టైమ్స్ కడిగి చూపిస్తాను, ఆగండి. కడిగి చూపించిన తర్వాత మీకు ఇంకో వీడియో చూపిస్తాను. చూసే కదా, కొంచెం షేడిష్ కలర్లో ఉంది. చూసే కదా, ఇప్పుడు మొత్తం కడిగేసిన తర్వాత వాటర్ ఒక 5-7 టైమ్స్ ఏమో కడిగినట్టున్నాను. కడిగిన తర్వాత ఎట్టుందంటే వాటర్ మనం ఎంత క్రిస్టల్ క్లియర్ ఉందో అంతే ఉంది అన్నమాట. దీంట్లో అయితే బీటా ఫిష్ చేసుకోండి, చాలా చాలా క్యూట్గా ఉంటాయి. నాకు ఆ ప్రజెంట్ అయితే బీటా మేల్స్ అయితే లేవు, ఫీమేల్స్ మాత్రమే ఉన్నాయి. అందుకే మీకు వేసి చూపించలేకపోతున్నా. Thank you for watching my video, guys.